ఒక స్థలంలో ఉంటే నేను ఆదిత్య హృదయం ఇలా ఒక కాలు
ప్రశాంతం సమరే చింతయా స్థితం రావణం జాగ్రత్తో దిష్ట యుద్ధాయ సముపస్థితం.
ఇలా చదువుకుంటాను. సరే, రైల్లో అలా సాధ్యం కాదు. సో మనకుంది బ్రెయిను, మనం ఉన్న ట్రైను. సో అందుకని ఒక గేట్ పట్టుకుని అలా చెప్పేసుకుని వచ్చేస్తాను. అయితే ఇలా చేద్దామని ఇలా సీట్లో కూర్చున్నాను కదా, ఇలా కూర్చున్నవాడిని ఇలా లేస్తున్నా.
ఈయన వచ్చారంటే
లేచే లోపల ఎదురుగా ఓ ముసలావిడ, సిక్స్టీ నైన్, వాళ్ళ ఆయన సెవెంటీ టూ, హైలీ ఎడ్యుకేటెడ్. నేను అలా లేచే లేచే క్రమంలో ఆవిడ చేతిలో సెల్ ఉంది. ముసలావిడ కదా, ఏ నత్తన శాలో లవకుశో చూస్తుందేమో అనుకున్నా. కానీ మీరు చెబితే నవ్వుతారు, ముసల్దే కానీ సబ్జీ తిని పబ్జీ ఆడుతుంది. చెప్పండి, నాకు కోపం వస్తుందా రాదా?
వస్తుంది వస్తుంది వస్తుంది.
అసలే లక్ష్మణుడి నక్షత్రం వాడిని. పొద్దున్నే హ్యాపీగా ఉన్నాను, కానీ బీపీ వచ్చేసింది. ఏం చేస్తున్నారు అన్నా. అంటే ఆవిడంది, ఆగ్రహించకండి, ఆగ్రా దాకా వెళ్తున్నాం, టైం పాస్ అవ్వాలి.
వావ్, ప్రాస భలే వాడుతున్నారు.
మీ తర్వాత కౌంటర్ వెళ్ళలేదు మీరు. నేనేమన్నాను తెలుసా, మీ వయసు ఎంత? సెవెంటీ దగ్గరలో ఉన్నారు, టైం పాస్ ఏంటి, త్వరలో పాస్ అయిపోతారు, టైం లేదు. ఇది అసలు మీకు టైమే లేదు, త్వరలో పాస్ అయిపోతారని చెప్పా. ఆవిడ అవాక్య అవాక్కైనా సరే, నువ్వు ఏ వాక్ అయినా నా వాక్ అయితే నిజం, మీకు అర్థమైందా అని చెప్పి ఆవిడకు శ్లోకం చెప్పాను. మీరందరూ అది మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. అది గుర్తుపెట్టుకున్నటువంటి ఏ తల్లి కూడా వదినా ఎక్కడ చేయించావు అని అడగదు. లలితా జ్యువెలర్సా, కనిష్కాయ, టాటాయా అంటే బాటా బుచ్చు కొట్టినట్టు ఉంటుంది ఈ ఒక్క శ్లోకం.
వావ్.
అది అర్థమైంది, మీ అందరికీ అర్థమైంది, చక్కగా అర్థమైంది. కానీ పని పాటలే మాలాంటి వాళ్ళేమో పుస్తకాలు గుట్టలు గుట్టలుగా ఉండి అవన్నీ చెదలు పట్టేస్తుంటే చదవడానికి టైం లేక అన్నీ సర్దుకుని ముగిసిపోతుంటావా? మీరేమో టైం ఉన్న టైం అంతా వదిన ఎక్కడ చేయి, ఏమిటిది మరి బీపీ రాదు. అందుకని మీరు సమయాన్ని వ్యర్థం చేయకూడదని ధర్మశాస్త్రం చెప్తున్నా. అందరూ నమస్కారం మొదలు పెట్టండి. ఆ పెద్దావిడ చెప్పిన మాట మీ అందరూ చెప్తా, మీరంతా మా తల్లులు, ఇదిగో వీళ్ళు మా బంగారు తల్లులు. చెప్పండి, కాలక్షేపో
కాలక్షేపో
నకర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి
న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి.
ధర్మస్య త్వరితగతి. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకంటే క్షీణమాయు దినే దినే. ఇప్పుడు మనం అంతా ఇప్పుడు ఉదాహరణకి ఈ చిన్న తల్లిని అడుగుదాం, ధర తల్లి, ఏం పేరు నీ పేరు?
Seventh standard.
ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం?
Balaji camp.
అంతే కదండి, కరెక్టే కదా? చప్పట్లు కొట్టినామా కూర్చొని. ఇలాగే ఇంకొక తల్లిని, అమ్మ మనం మీరు చెప్పండి, కూర్చుని చెప్పండి, ఎక్కడ ఉన్నాం మనం? ఇదే ఎవరైనా ఇదే కదండి. ఎవరో ఒక ఆయన ఆఫీస్కి వెళ్ళారు, why are late అని బోర్డు పెట్టారు. ఆ బోర్డు కింద ఎవడో ఒక కారణం చెప్తాడు, ఆ డ్యూ టు ట్రాఫిక్ జామ్ అని. ప్రతి ఓడు డిటో డిటో అని రాసేయడమే, అదంతా ఎవరు రాస్తారు? సో ఒకరోజు అలాగే డిటో రాశారు, కానీ పైన అది లేదు. పైన ఏముందంటే my wife pregnant delivery.
Yeah!
అది పైన దేకపోతే ఇలాగే దేకుద్ది. ఓకే, ఏదైందా? పైన చూడలేదు, ప్రతి రోజు రాసేదే డిటో అని రాశారు. సో ఇక్కడ మనం అందరం కూడా ఎక్కడ ఉన్నాం అంటే అందరం బాలాజీ కాలం చెప్తాం. కానీ భాగవతం ఏం చెప్పింది? ఎక్కడ ఉన్నామంటే మనం కాలసర్పం నోటిలో ఉన్నాము.
దేవుడి సన్నిధిలో.
కాలం రోజు మన్ని అలా కబలిస్తూ ఉంది కొంచెం కొంచెం. అందుకని కాలక్షేపోన కర్తవ్యం క్షీణమాయు దినే దినే. ఎందుకు తొందరపడాలంటే యమస్య కరుణా నాస్తి, యముడికి దయ లేదు. యముడికి దయ ఉందా? అయ్యో పాపం మొన్నే వాళ్ళు కారు కొనుక్కున్నారు అనుకుంటాడా?
అనుకోడు.
అయ్యో మొన్నే వాళ్ళ అమ్మాయి నీళ్ళు వేసుకుంది అనుకుంటాడా? మొన్నే వాళ్ళ అబ్బాయి అమెరికా వెళ్ళాడు అనుకుంటాడా?
ఆ!
అసలు అసలు యముడు అసలు ఆలోచిస్తాడా మన గురించి? యముడు అంతా ఆలోచించిన తర్వాతే మన పాశం కట్ చేయడానికి యమపాశం వేస్తాడు. యముడు వచ్చిన తర్వాత మనం ఏం డిస్కషన్ చేయగలమా? కానీ ఒకడు వాళ్ళ ఇంటికి యముడు వస్తే, సార్ మా ఇంటికి ఎందుకు వచ్చారు అన్నాడు. ఎందుకేమిట్రా, ఫస్ట్ నీ పేరే ఉంది లిస్టులో అన్నాడు. సరే సార్, ఇంకా మళ్ళీ రా మళ్ళీ మళ్ళీ రావడం మీ పెదనాన్న మీ చిన్నాయన రాడుగా. సార్ ఒక్క బూస్ట్ తాగెళ్ళండి సార్. బూస్ట్ అనగా ఒక పానీయం మీకు బలమునిచ్చును అన్నాడు. సరే ఏదో ఒకటి కానిమ్మో అన్నాడు. ఆయన కూడా టైర్డ్ అయిపోయాడు పాపం. రోజు పాపుల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చి తీసుకెళ్ళి తీసుకు ఈ వేస్ట్ గాడు ఆ బూస్ట్లో అది ఏదో కలిపాడు. అర్థం కాలే? అర్థంగా ఇలా అంటే పడి ఉంటాడు అన్నట్టు అది పోతే పడి ఉన్నాడు. ఒక ఆరు గంటల తర్వాత నిద్ర లేచాడు. నిద్ర లేచి ఆహా నా బడలికంతా తీరినది, ఏమైనాను ఈరోజు I want to do a favour to you అన్నాడు. ఎవరు? యముడు. వాడు ఇంత మొహం పెట్టాడు. నువ్వు నాకింత ఉపకారం చేసావు కాబట్టి ఇవాళ లిస్టు కింద నుంచి మొదలెడదాం అనుకుంటున్నాను అన్నాడు. ఈ దరిద్రుడు ఆయన పడుకున్నప్పుడు ఆయన పేరు పైన కొట్టి కింద రాశాడు. యార్ ఎలా తెప్పారా పాపం, ఇటువైపు తెప్పారా, ఇటు మనుషులు చేస్తే ఏమంటే అర్థమైందా?
అర్థమైందండి.
అందుకే కాన్తో గేమ్స్ ఆడచ్చు, యముడితో గేమ్స్ ఆడకూడదు. శాల్తీలు వేసిపోదు, వేసిపోద్దిగా అవునా? అందుకని మనం అందరం కూడా కాలాన్ని వ్యర్థం చేయకుండా కూర్చున్నా నించున్నా మన పురందాసులు గారు చెప్పినట్లుగా రామనామ పాయాసకే కృష్ణనామ చక్కెరే విఠల నామ తుప్ప భజవసి బాయ సప్పిరీసిరో రామనామ పాయాసక్కే కృష్ణనామ చక్కెరే. తెలుగులో తుప్ప అంటే ఆ తుప్పలు వేరే, తుప్పల్లోకి వెళ్ళిపోతారు.
నెయ్యి నెయ్యి.
ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ బ్యాచ్ అంతా తుప్పల్లోనే ఉండదు. ఆ తుప్ప కాదు మనకు కావాలి కన్నడ తుప్ప, తెలుగు తుప్ప వద్దు. కన్నడದಲ್ಲಿ.